ఏలూరు నగరంలోని సెయింట్ ఆన్స్ college commerce section విద్యార్థులు నిర్వహించిన పొంగల్ ఫుడ్ ఫెస్టివల్ ఘనంగా జరిగింది. పొంగల్, జంతికలు, కజ్జికాయలు, పులిహార మొత్తం 20కి పైగా వంటకాలు విద్యార్థుల చేతిలో తయారై సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేశాయి. ఈ సందర్భంగా కామర్స్ హెచ్ఓడి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పొంగల్ ఫుడ్ ఫెస్టివల్ సందర్భంగా అన్ని సాంప్రదాయమైన ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేశామని తెలియజేశారు.
తెరెసా కాలేజీలో కామర్స్ సెక్షన్ పనిచేస్తున్నాను. పిల్లలకి ఈ సంక్రాంతి సందర్భంగా టేస్ట్ ఆఫ్ ట్రెడిషన్ అనే ప్రోగ్రాం ద్వారా ఎంటర్ప్రెన్యూర్షిప్ చెప్దామని, ఆ కాన్సెప్ట్స్ పిల్లలకి అర్థం అవ్వాలని, ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసము ఈ టేస్ట్ ఆఫ్ ట్రెడిషన్ ప్రోగ్రామ్ ద్వారా పిల్లలకి సేల్స్ అండ్ బయింగ్ గురించి చెప్పడం జరిగింది. సో ఏ విధంగా సేల్స్ చేయాలి, ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఏంటి, ప్రాఫిట్ ఎలా గెయిన్ చేయాలి, మనం ఒక 10 రూపీస్ పెడితే పైన అట్లీస్ట్ 2 రూపీస్ ప్రాఫిట్ ఎలా రావాలి, ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఇది చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ సంప్రదాయ వంటలు మనకి ఈ క్లైమేట్కి మనకి ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి, హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్
నాలెడ్జ్ గెయిన్ చేయడం కోసం మేము సేల్స్ అనేవి చేస్తున్నాము. సంక్రాంతి సందర్భంగా అందరూ ఫెస్టివల్ చేసుకుంటుంటే ఆ ఫెస్టివల్కి సంబంధించిన ఫుడ్ని అందరూ టేస్ట్ చేయాలన్న ఒక కాన్సెప్ట్తో మేము ఇది స్టార్ట్ చేసాము. దీంట్లో అయితే చాలా బాగా జరుగుతున్నాయి సేల్స్ అనేవి. ఇంకా ఇలాంటివి బాగా జరగాలని, కాలేజీకి ఇది అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కామర్స్ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి, ఫ్యాకల్టీకి, మేనేజ్మెంట్కి, కాలేజ్ మేనేజ్మెంట్కి నేను మనస్ఫూర్తిగా
ఎక్కువ అవాయిడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ట్రెడిషనల్ ఫుడ్ టేస్ట్ తెలియాలని ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి, కామర్స్ డిపార్ట్మెంట్కి thank you.
నా పేరు పూజిత. నేను సెయింట్ తెరెసా కాలేజ్లో థర్డ్ బీకామ్ చదువుతున్నాను. ఈరోజు మా కాలేజ్లో స్టాల్స్ ఆర్గనైజ్ చేశాము. దాని పేరు టేస్ట్ ఆఫ్ ట్రెడిషన్. అందరూ మర్చిపోతున్న సాంప్రదాయాన్ని గుర్తు చేయడానికి సంక్రాంతి సందర్భంగా మేము స్టాల్స్ ఏర్పాటు చేశాము. ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు మేనేజ్మెంట్కి, మా కామర్స్ డిపార్ట్మెంట్కి thank you.